అందరికీ నమస్కారం పదహారు పదిహేడు తేదీల్లో సిపిఎం రాష్ట్ర కమిటీ వర్క్షాప్ జరిగింది పద్దెనిమిది పంతొమ్మిది అంటే నిన్న మొన్న రెండు రోజులు రాష్ట్ర స్థాయి విస్తృత సమావేశం జరిగింది అన్ని జిల్లాల నుంచి వివిధ ప్రజా రంగాల నుంచి మూడు వందల మంది ప్రతినిధులు దీనికి హాజరయ్యారు ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితిని ప్రజల సమస్యలని చర్చించి దాని మీద కొన్ని తీర్మానాలు కొన్ని ఆందోళన కార్యక్రమాలు కూడా రూపొందించింది ఇందులో ప్రధానమైనటువంటి అంశం రేపు మన విశాఖపట్నానికి ప్రధానమంత్రి రానున్నారు ఒక నెల రోజుల క్రితమే ఇది ఈ కార్యక్రమం ఫైనల్ అయింది చాలా పెద్ద ఎత్తున యోగా పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం యంత్రాంగాన్ని అంతా కూడా యోగా కార్యక్రమాలు వైపు మళ్లించి లక్షలాది మందిని విశాఖపట్నం తరలిస్తామని చెప్పి దానికి సన్నాహాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నది యోగా మంచిదే యోగా నేర్చుకోవటం కూడా అవసరమే కానీ ఈరోజు ఎవరికి వాళ్ళు రాష్ట్రంలో ఉండేటువంటి సమస్యల మీద ప్రభుత్వాలు కేంద్రీకరించాలి వ్యక్తిగత విషయాలు వ్యక్తిగత వ్యాయామాలు వ్యక్తిగత యోగాలు వీటన్నిటిని ఎవరికి వాళ్ళు చేసుకోగలరు తెలుసు వాకింగ్లు మనం చెప్పినా చెప్పకపోయినా వాకింగ్లు జరుగుతున్నాయి వాకర్స్ అసోసియేషన్లు ఉన్నాయి వ్యాయామశాలలు ఉన్నాయి యోగా కేంద్రాలు ఉన్నాయి ఎవరు తోచిన పద్ధతిలో వాళ్ళు ఆరోగ్య సంరక్షణ కోసం వాళ్ళు వాళ్ళ ప్రయత్నాలు చేస్తున్నారు ఈ రోజు రాష్ట్రంలో విశాఖపట్నం వస్తూ ప్రధానమంత్రి విశాఖపట్నం ప్రజలు చాలా పెద్ద ఎత్తున ఆందోళనగా ఉన్నది అక్కడ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉంటుందా పోద్దా ఎందుకంటే మూడు నాలుగు నెలల క్రితం మేము ఒక ప్యాకేజీ ఇచ్చాము ఈ ప్యాకేజీతో మా పని అయిపోయిందని రాష్ట్ర ప్రభుత్వం చాలా గొప్పలు దానికోసం పాలాభిషేకాలు స్వీట్లు పంపకాలు టపాసులు పేల్చడం ఎంత హంగామా చేసి ఇక విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ భవిష్యత్తు బ్రహ్మాండంగా రూపుదిద్దుకుంది ఇంక ఏం ఆందోళన పడాల్సిన అవసరం లేదని చెప్పారు అది చెప్పిన తర్వాతనే ఐదు వేల మందిని నుంచి తీసేశారు అది చెప్పిన తర్వాతనే పక్కనే మిట్టలకి గనులు పోర్టు సీ పోర్టు కేటాయించారు కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కు మాత్రం పోర్టు లేదు గనులు లేవు అంటే ఎవరిని ఉద్ధరించడానికి ఎవరిని నాశనం చేయడానికి ప్రభుత్వాలు కంకణం కట్టుకొని అర్థం అవుతుంది ఈ పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల స్పెషల్ ప్యాకేజీ దాని అసలు స్వరూపం ఇప్పుడు బయటపడింది కార్మికులు కూడా అర్థమైంది ఈ పదకొండు వేల నాలుగు వందల కోట్లలో నిబంధనలు ఉన్నాయి జీత బత్యాలకు వాడకూడదు దాన్ని ముడి సరుకుకి వాడకూడదు యంత్రాలకు వాడకూడదు ఎందుకు ఇచ్చినట్టు దీన్ని జీతాలు ఇవ్వద్దు ముడి సరుకు ఇవ్వద్దు యంత్రాలకు ఓకూడదు ఇది ప్యాకేజ్ యొక్క అసలు స్వరూపం ఫ్యాక్టరీ ఎట్లా నడుస్తుంది అండి యంత్రాలు లేకుండా ముడి సరుకు లేకుండా కార్మికులు జీతవాత్యాలు లేకుండా ఫ్యాక్టరీ ఎట్లా నడుస్తుంది దీనికి ఏమన్నా ఒక ప్రత్యేకమైన యోగా ఉందేమో ప్రధానమంత్రి రేపు చెప్పాలి ఫ్యాక్టరీ నడపడానికి కూడా యోగా ఉంటే నడిపించేయమనండి అభ్యంతరం లేదు ఏం చేసేది పదకొండు వేల నాలుగు వందల కోట్లు ఐదు వందల కోట్లు జిఎస్టీ కింద మళ్ళీ వెనక లాగేసుకున్నారు ఐదు ఐదు వందల కోట్లు జిఎస్టి తొమ్మిది వేల మూడు వందల నలభై ఆరు కోట్లు బ్యాంకు వడ్డీలకి అప్పులకి ప్రభుత్వానికి చెల్లించాల్సిన పాత పక్క పన్నులకి పన్నులకి జమేసుకున్నారు అంటే ఇట్లా ఇచ్చి అదేదంటారు ఎడవ చేతి ఇచ్చి పుర చేతులాగేసుకున్నారు ఇక యాక్చువల్ ఫ్యాక్టరీ మిగిలింది ఎంత అని అంటే ఈ ప్యాకేజ్లో లో పదిహేను వందల తొంభై నాలుగు కోట్లు ఇంతకన్నా ఘోరమైన అన్యాయం ఏమైనా ఉందా ఇది మోసం చేయటం కాదా ద్రోహం కాదా వంచన కాదని మేము అడుగుతున్నాం ప్యాకేజీ పేరుతో వంచన చేయటం ఎవరిని ఉద్దరిస్తా రాష్ట్రాన్ని ఉద్ధరించడానిక ప్రజలను మభ్య పెట్టడానిక మోసం చేయడానికి ఈ రకంగా మోడీ మోసం చేస్తా ఉంటే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారని చెప్పి అడుగుతా ఉన్నాను కనీసం రేపు విశాఖపట్నం వచ్చినప్పుడైనా సరే అంత పెద్ద సభ పెట్టి ఇప్పుడు రా రాజధానికి వచ్చారు అమరావతికి తుస్సుమని పోయింది ఒక పైసా కూడా ఇవళ లోన్లు ఇప్పిస్తామన్నారు ఆ లోన్లు వడ్డీలు అవన్నీ కూడా మన నెత్తి మీద పడిపోతాయి లోన్లు ఇప్పిస్తారు మన నెత్తి మీద పడిపోతాయి ఇప్పుడు విశాఖపట్నం ప్యాకేజీ బోగస్ అనేది తేలిపోయింది కనీసం దీన్ని మేము ప్రైవేటీకరించము ప్రభుత్వ రంగంలో నడుపుతాము అనే ప్రకటన తెలుగుదేశం వాళ్ళు లేదా పల్లా శ్రీనివాసరావు లేకపోతే అచ్చెన్నాయుడు గారు లేకపోతే చంద్రబాబు నాయుడు గారు చెబితే కుదరదు ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ ప్రధాని చేత ఈ ప్రకటన చేయించాలి మీకు నిజాయితీ నీతి చిత్తశుద్ధి విశాఖపట్నం పట్ల అభివృద్ధి పట్ల ఏమాత్రం గౌరవం ఉన్నా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని మేము ప్రైవేటీకరించాము ప్రభుత్వ రంగంలో నడుపుతాం అని చెప్పిన హామీని ప్రధానమంత్రి చేతి ఇప్పిస్తే రేపు అది మీ నిజాయితీకి అవుతుంది ప్రజలు హర్షిస్తారు అప్పుడు నిజంగా పాలాభిషేకం చేయండి ఏమీ లేకుండా ఒకదంపుడు ఉపన్యాసాలతోటి పాలాభిషేకాలు చేసి అంతా అయిపోయినట్టు ప్రజలను మభ్యపెట్టేటువంటి మోసానికి మాత్రం పాల్పడొద్దు అందుకని ప్రధానమంత్రి వస్తున్న ఒకేషన్ ఉపయోగించుకుని విశాఖపట్నం ప్రజలు ఎదురు చూస్తున్నారు ఈ రోజు వాళ్ళు విశాఖపట్నంలో జేఏసీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం కూడా పెట్టారు ఎందుకు వచ్చింది అవకాశం ఇంత పెద్ద ప్యాకేజ్ మీరు ఇచ్చా ఉన్న తర్వాత జేఏసీ వాళ్ళు అన్ని పార్టీలు అన్ని సంఘాలు కలిపి ఎందుకు నిరసన తెలియజేస్తున్నారు ప్రధానమంత్రి మీద ఎందుకు నమ్మకం పోతున్నది చెప్పే మాటలకి చేసే పనులకి సంబంధం లేదు కాబట్టి ఈ రోజు ఆ ప్రధానమంత్రి మీద నమ్మకం పోతుంది ప్రజలకి అందుకని చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వ్యక్తి వ్యక్తిగతంగా ప్రధానమంత్రిని ఈరోజు సాయంత్రం కలుస్తారు కాబట్టి రాత్రికి మీరు లావీ చేస్తారా బతిలాడుకుంటారా భావాలుకుంటారా రేపు పొద్దున సభలో ఆయన చేత ప్రకటన చేయించండి అప్పుడు ఐదు కోట్ల మంది ప్రజలు సంతోషిస్తారు దాన్ని వదిలేసి రెండు కోట్ల మందితో యోగా మేము చేస్తున్నాం రెండు లక్షల మందితో సమీకరిస్తున్నాం ప్రభుత్వం అనుకుంటే రాజుకో తలుచుకుంటే దెబ్బలు కొదవ రెండు లక్షల మందిని బస్సులు పెట్టి ఆర్టీసీ బస్సులు పెట్టి సమీకరించడం పెద్ద గొప్పతనం ఏం కాదు గిన్నెస్ బుక్ రికార్డులోకి ఎక్కాలంటే అసలు ఇక్కడేదో ప్రజల ఆరోగ్యం బాగుపడాలని కాదట లక్ష్యం గిన్నెస్ బుక్లోకి ఎక్కాలని లక్ష్యం కూడా చూడండి ఈ రెండు కోట్ల బోగస్ ఎంత అంటే ఈ బోగస్కి మంచి ఉదాహరణ చెబుతాను నేను ఇప్పుడు నాకు వాట్సాప్ మెసేజ్ వచ్చింది ఇది మెసేజ్ గౌరవనీయులైన వి శ్రీనివాసరావు గారు మీరు యోగాంధ్ర ఇరవై ఇరవై ఐదు కార్యక్రమంలో పాల్గొనాలని ఆసక్తిగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం మీ యోగాంధ్ర నమోదు సంఖ్య సో అండ్ సో నేను అప్లై చేయలేదు అడగను లేదు నేను అడిగినట్టు అది రెండు కోట్ల అసలు సమస్య అసలు రహస్యం అది రెండు కోట్ల రహస్యం యోగాంధ్ర యోగాంధ్రకి ఎవరు రిజిస్టర్ చేసుకోకుండానే చేసుకున్నట్టు వాళ్ళు అభినందించి దాన్ని లెక్కేసేసారు రెండు కోట్ల మంది అయిపోయారు ఈ రకమైన బోగస్ రిజిస్ట్రేషన్లతోటి ఈ బోగస్ రిజిస్ట్రేషన్లు చేసి రెండు కోట్ల మందిని గవర్నమెంట్ డెబ్బై కోట్లు ఖర్చు పెట్టి ప్రజల దానం ఎందుకు వృధా చేయాలని అడుగుతున్నాను డెబ్బై కోట్లు దీనికి ఎందుకు వృధా చేయాలి ఈ డెబ్బై కోట్లు ఇస్తే పిల్లలకి పోషకాహారం పెట్టొచ్చు మధ్యాహ్నం భోజనాన్ని ఇంప్రూవ్ చేయొచ్చు చిన్న పిల్లలకి వాళ్ళు పోషకాహారాన్ని చేయండి చంద్రబాబు నాయుడు గారు ఏం చదువుతున్నారు స్ట్రెస్ ఉద్రిక్ ఉద్రిక్తత మనుషులు ఒక ఇది ఉద్రిక్త వస్తుంది ఆరోగ్యాలు మానసిక శారీరక ఆరోగ్యాలు నిజమే మానసిక శారీరక ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి రాష్ట్ర ప్రజలు ఎందుకు దెబ్బతింటున్నాయి మీరు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఐదు వేల కుటుంబాలను వీధుల్లోకి నేడితే మానసిక ఆరోగ్యం సక్రమంగా ఉంటుంది వాళ్ళకి ఈరోజు ఆ ఉద్యోగాలు రాకుండా నిరుద్యోగులు లక్షల మంది వీధుల్లో తిరుగుతుంటే వాళ్ళకి డిప్రెషన్ రాక ఏమొస్తుంది డిప్రెషన్లో సైకాలజిస్టులు సైక్రాటిస్టులు సంఖ్య పెరుగుతుంది రాష్ట్రంలో కూడా ఇంత అమెరికాలో ఉన్న వాళ్ళు మనం ఇప్పుడు ఇక్కడ పెరుగుతున్నది వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వకుండా ఎలా మీరు స్ట్రెస్ రిలీఫ్ చేస్తారు లేకపోతే రైతులు గిట్టుబాటు ధర ఈరోజు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు కౌలు రైతులు పొగాకు రైతులు మరలా మొదలైనవి వాళ్ళు గిట్టుబాటు ధర ఇవ్వకుండా మీరు స్ట్రెస్ ఎలా రిలీఫ్ చేస్తారు యోగా చేస్తే గిట్టుబాటు ధరలు వస్తాయా యోగా చేస్తే ఉద్యోగాలు వస్తాయా యోగా చేస్తే ఉద్యోగాలు పోగొట్టుకుండా చూస్తారా అసలు స్ట్రెస్ కారణం ఏంటి ఈ ప్రభుత్వ విధానాల వల్లే స్ట్రెస్ వస్తుంది ఉద్రిక్తతల కారణం అది మీరు విధానాలు మార్చుకోండి ప్రశాంతత వస్తుంది అందరికీ చదువు గ్యారెంటీ ఉండి అందరికి ఉద్యోగాలు గ్యారెంటీ ఉండి ఫ్యాక్టరీలు ఉద్యోగాలు పోవు అని అనుకుంటే ప్రశాంతంగా ఉంటారు ఉపశమనం ఉంటుంది మానసిక శారీరక ఆరోగ్యాలు బాగుపడతాయి ఇప్పుడు మొన్న కొన్ని గ్రామాలు తిరిగాను ఉపాధి హామీ పనులకు ఉదయాన్నే రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు నడిచిపోతున్నారు మళ్ళీ ఎండలో తిరిగి వస్తున్నారు రెండు మూడు కిలోమీటర్లు తిరిగి ఇళ్ళ దగ్గర పిల్లల్ని వదిలేసి ఇంతకన్నా గొప్ప యోగా ఉంటుందా ఇంతకన్నా గొప్ప వ్యాయామం ఉంటుందా ఎన్ని కిలోమీటర్లు నడుస్తున్నారు ఒక్కొక్కళ్ళు రోజు శ్రామికులకు కావాల్సింది కనీస వేతనాలు గిట్టుబాటు ధరలు మీరు కనీస వేతనాలు గిట్టుబాటు ధరలు ఇస్తే యోగా చేసినంత పుణ్యం స్ట్రెస్ ఉండదు శారీరక మానసిక ఆరోగ్యాలన్నీ బాగుపడతాయి ఆ తర్వాత యోగాలు చేసుకోవచ్చు వ్యాయామం చేయవచ్చు లేకపోతే వాకింగ్లు చేయొచ్చు వాకర్స్ క్లబ్లు పెట్టుకోవచ్చు అసలు ప్రభుత్వ విధానాల వల్ల వస్తున్నటువంటి శారీరక మానసిక రుగ్మతలకి విధానాలు మార్చుకోవాల్సింది పోయి యోగా లాంటి ఒకదాన్ని ముందుకు తీసుకొచ్చి ఇదే ప్రత్యామ్నాయం చెప్పడం అంటే ఇది తప్పుదారి పట్టించడం మోసం చేయటం ప్రజల్ని అందుకని మీ విధానాలు మార్చుకోండి ఆ తర్వాత యోగా పెట్టండి రెండూ బాగుపడతారు కానీ ఇతటి ప్రోగ్రాంల వల్ల ఉపయోగం లేదు రెండవది స్కూళ్ళు తగ్గించేస్తున్నారు నూతన విద్యా విధానం పేరుతో గత ప్రభుత్వం నూట పదిహేడు జీవో తెస్తే ఈ నూట పదిహేడు జీవోను రద్దు చేసి అందరు అన్ని స్కూళ్ళు బాగు చేస్తాం అందరికీ టీచర్లకు ఉద్యోగాలు ఇస్తామని ప్రకటించారు ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఈరోజు నూట పదిహేడో జీవోను మించినటువంటి దారుణమైన జీవోని తీసుకొస్తున్నారు వాళ్ళు ఆరు ఆరు విభాగాలు చేస్తే ఎవరికి తెలియని కొడుతుంది ఫౌండేషను ఫౌండేషన్ ప్లస్ ఇంకా ఏ స్కూల్ ట్వల్ ప్లస్ ట్వల్ గందరగోళం ఒకటే తరగతిలో ఉంటుంది ఏ స్కూల్లో ఒకటి తరగతి ఉంటుంది ఎవరికి తెలియదు లోకేష్ గారికి అని తెలుసు నాకు తెలియదు పదో పదకొండు పన్నెండు దేంట్లో జూనియర్ కాలేజీలో ఉంటుంది హై స్కూల్ ఉంటుంది తెలియదు అంగన్వాడీలు ఎక్కడ ఉంటాయి తెలియదు అవి ఇవి అన్ని అప్ చేసేసి మూడో తరగతి వాళ్ళని పదో తరగతి వాళ్ళని కలిపేస్తే ఏమన్నా అర్థం ఉంది అసలు ఒకే స్కూల్లో అంగన్వాడీ వాళ్ళని పదో తర ఇంటర్మీడియట్ వాళ్ళు ఒక దగ్గర ఉంటారా ఏమన్నా అర్థం ఉందా నా సొంత అనుభవం ఏంటంటే లా కాలేజ్ చదివేటప్పుడు పైన లా కాలేజ్ కింద హై స్కూల్ మమ్మల్ని చూసి హై స్కూల్ పిల్లలు నమ్మి నవ్వేవాళ్ళు హై స్కూల్ వాళ్ళు చూస్తే మేము ఇంతమైన పెద్దవాళ్ళు వాడి వాళ్ళు చిన్న పిల్లలు వస్తే మమ్మల్ని చూసి నవ్వేవాళ్ళు ఏ ఏజ్ వాళ్ళు ఏజ్ వాళ్ళు కలిపి ఉంచాలి వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళ దగ్గర మాత్రం సాన్నిధ్యం పెరుగుద్ది ఫ్రీగా ఉండగలుగుతారు అసలు ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా మిక్సప్ చేసేసి ఈ పేరుతోటి ఐదు వేల స్కూళ్ళు ముది మూసేసి గత రెండు ఈ ఎన్నికలకు ముందు రెండు వేల ఇరవై మూడులో కేంద్ర ప్రభుత్వం విద్యా హక్కు చట్టం ప్రకారం మన రాష్ట్రంలో నలభై వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి స్వయంగా పార్లమెంట్లో ప్రకటించారు నలభై వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయి ఆ రోజే మేము పాత ప్రభుత్వం డిమాండ్ చేసే పోస్టులను ఫిలప్ చేయమని కానీ వాళ్ళు పద్దెనిమిది వేలు మాత్రం ఖాళీ ఉన్నాయని అసెంబ్లీలో ప్రకటించారు ఈ నూట పదిహేడు జీవో పుణ్యాన వీళ్ళు వచ్చి దాన్ని పదహారు వేల నాలుగు వందలు కుదించేశారు ఆ పద్దెనిమిది వేలు కూడా లేవు పదహారు వేల నాలుగు వందలు కుదించేసి ఇప్పుడు డిఎస్సి పెడుతున్నారు దానికి ఈ డిఎస్సి కూడా ఏజెన్సీ ప్రాంతంలో వాళ్ళకి ఎవరట గిరిజనులకు ఎవరట వాళ్ళని మాత్రం పదివేల మంది ఈరోజు కాంట్రాక్ట్ బేస్ మీద పనిచేస్తున్నారు పదివేలు కాదు పన్నెండు వందల మంది పన్నెండు వందల మంది గిరిజనులు కాంట్రాక్ట్ బేస్ మీద పనిచేస్తున్నారు ఏజెన్సీలు వాళ్ళందరినీ ఉద్యోగాలను తీసేసి బయట నుంచి పంపిస్తారు ఏమైనా న్యాయం ఇది ఆ పన్నెండు వందల మందిని తీసేసి కొత్త వాళ్ళని తీసుకొచ్చి పెట్టడం ఏంటి అక్కడ స్పెషల్ డీఎస్సీ పెట్టి చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు ఎన్నికలు అయిన తర్వాత కూడా అరకు వెళ్ళి హామీ ఇచ్చాడు నేను మీ స్పెషల్ డీఎస్ఈ ద్వారా మీ అందరికి ఉద్యోగాలు ఇస్తాను నూటికి నూరు శాతం మీకు ఉద్యోగాలు ఇస్తానని ఇప్పుడు దాన్ని పక్కన ఆ మాటను తీసి గట్టుని పెట్టేసి మెగా డిఎస్సితోనే వాళ్ళని ఫిలప్ చేస్తానని వాళ్ళు ఇప్పుడు రెండుసార్లు బంద్లు చేశారు రెండు రోజులు వరుసగా బంద్లు చేశారు మీరు ఇచ్చిన హామీ మీద బంధు విరమించారు కానీ ఇప్పుడు దాన్ని మర్చిపోయారు అందుకని స్పెషల్ డిఎస్సి పెట్టి అక్కడ అక్కడ ఉండేటువంటి పోస్టులు పదహారు వందల పోస్టులు ఉన్నాయి ఏజెన్సీ ప్రాంతాలు ఆ పదహారు వందల పోస్టులు ఉంటే ఉన్న పన్నెండు వందల మందికి ఉపాధి ఉంటుంది ఇంకో నాలుగు వందల మందికి అదనంగా కూడా ఇవ్వచ్చు ఇప్పుడు వచ్చేది ఎనభై ఐదు పోస్టులు వాళ్ళకి ఎంత అన్యాయం చూడండి ఎనభై ఐదు పోస్టులు మొత్తం మూడు జిల్లాల్లో ఉన్నటువంటి గిరిజన ప్రాంతాల్లో వాళ్ళకు వచ్చేది ఎనభై ఐదు పోస్టులు ఇది గిరిజనులకు అన్యాయం చేయటం కాదా ద్రోహం చేయటం కాదని అంటున్నాను ట్రైబల్ అడ్వైజరీ కమిటీ మాట్లాడదు ఆ ఎమ్మెల్యేలు మాట్లాడరు మంత్రి మాట్లాడదు ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీనే మర్చిపోయారు గిరిజనులు కాబట్టి ఏది వేసినా సరిపోతుంది అని ఇప్పుడు ఆ గిరిజన ప్రాంతాల్లో అక్కడుండే మైనింగ్ అక్కడుండే వాటరు వాటి అన్నిటిని స్వాధీనం చేయడానికి నర్ నా నక్సల్స్ పేరుతోటి ఎన్కౌంటర్లు చేసేసి అందరినీ బేతాహోలు చేసేస్తారు అక్కడ ఉండే సర్వసంపదనలు కాపాడుకోవడం ఇప్పుడు ఎన్కౌంటర్ బోటకపోయి ఎన్కౌంటర్ అని చెప్పి చెబుతా ఉన్నారు దాని మీద విచారణ చేస్తే తెలుస్తుంది విచారణ చేయాలి కూడా నిన్న మారేడుమిల్లిలో జరిగినటువంటి ఎన్కౌంటర్ మీద విచారణ చేయాలి బోటక మన రాష్ట్రం ఇప్పటిదాకా మన రాష్ట్రంలో లేవు ఈ రకమైన ఈ మధ్యకాలంలో ఎన్కౌంటర్ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒత్తిడితో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూడా అశాంతిని సృష్టి ఏజెన్సీలో అందుకని ఈ రకమైనటువంటి బోటకపై ఎన్కౌంటర్లతోటి ఆదివాసీ ప్రాంతాల్లో బేభత్సం సృష్టించి బతాహన చేసి అదానికో అంబానికో వాళ్ళకి మొత్తం ఏజెన్సీని అప్పు చెప్పి మైనింగ్ నీటి అన్నింటిని చేయాలనేటువంటి కుట్రని తిప్పికొట్టాలని చెప్పి మేము కోరుతున్నాము తర్వాత జూన్ ఇరవై ఐదో తేదీ ఎమర్జెన్సీ పెట్టిన యాభై కోసం సందర్భంగా ప్రభుత్వం ఇక్కడ నిర్వహిస్తున్నది జూన్ ఎమర్జెన్సీలో జైలుకెళ్ళింది నిర్బంధం అనుభవించింది పౌర హక్కులు కోల్పోయింది ప్రజలు ఆ రోజు సిపిఎం ముందుండి పోరాడింది ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా మా నాయకులందరూ జైల్లో ఉన్నారు ప్రతిపక్ష పార్టీలు జైల్లో ఉన్నాయి జయప్రకాష్ నారా లాంటి వాళ్ళు పోరాడారు సిపిఎం చేత నిర్బంధం అనుభవించింది మేము ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఎమర్జెన్సీ వ్యతిరేకంగా దేశం అంతా కూడా ప్రజాస్వామ్య విధంగా జరపాలని నిర్ణయించుకున్నాం ఈ రాష్ట్రంలో కూడా అన్ని చోట్ల సభలు జరుగుతాయి కానీ బీజేపీకి ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా సభలు పెట్టేటువంటి హక్కు లేదు రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి ఇప్పుడు నా అన్డిక్లేర్డ్ ఎమర్జెన్సీ నడుస్తున్నది ఎవరు మాట్లాడటానికి లేదు స్వేచ్ఛగా పోస్టులు పెట్టడానికి లేదు స్వేచ్ఛగా సభలు పెట్టడానికి లేదు నిన్న పార్తీపురం ఎస్పి ఒక ఆర్డర్ రిలీజ్ చేశాడు వారం రోజుల ముందు దరఖాస్తులు పెట్టుకోకుండా ఎవరికి మేము ప్రదర్శనలకి ధర్నాలకు అనుమతి ఇవ్వం అంటే ఎవరికి పర్మిషన్ ఇస్తారో లేదో కూడా తెలియదు అన్ని రాష్ట్రం అంతా థర్టీ యాక్ట్ అంతా వన్ ఫార్టీ ఫోర్లు ఎక్కడ ధర్నాలు జరపటానికి లేదు ఇళ్ళ ముందు ముందుగా ఇళ్లకు ముందే ప్రివెంటివ్ అరెస్టులు చేస్తారు నోటీసులు ఇస్తారు ఫార్టీ వన్ నోటీసులు ఎమర్జెన్సీ కాక ఏమిటిది అందుకని అప్రకటిత ఎమర్జెన్సీ నడుస్తున్నది బీజేపీ అధికారంలోకి వచ్చి పదకొండేళ్లుగా పదకొండు సంవత్సరాలుగా నడుస్తుంది అప్రకటిక ఎప్పుడు పంతొమ్మిది నెలలే ఇందిరాగాంధీ ఆయాంలో ఉన్నది పంతొమ్మిది నెలలే తర్వాత ఎన్నికలు పెట్టారు వాళ్ళు ఇప్పుడు ఎన్నికల్ని తొత్తిపారేస్తున్నారు మానిపులేట్ చేస్తున్నారు పదకొండేళ్లుగా రా దేశంలో అప్రకటిత ఎమర్జెన్సీ నడుస్తుంది దీనికి వ్యతిరేకంగా పోరాడాలి ఇప్పుడు అయిపోయిన దాని గురించి ఒప్పుకోవటం కాదు దాన్ని పోరాడి వ్యతిరే ఓడించాం ఆ పంతొమ్మిది మాసాల ఎమర్జెన్సీని పోరాడి ఓడించాం మళ్ళీ ఎవరు కూడా సాహసించాలి ఎమర్జెన్సీ పెట్టడానికి కానీ ఈరోజు మళ్ళా అప్రకటిత ఎమర్జెన్సీ పెట్టి పౌర హక్కులను ప్రజాస్వామ్య హక్కులు లేకుండా చేస్తున్నారు దీన్ని బీజేపీకి దీన్ని వ్యతిరేకంగా సభలు పెట్టే అర్హత లేదు బీజేపీకి అందుకని బీజేపీ యొక్క నియంతృత్వానికి వ్యతిరేకంగా ప్రజలు ఈరోజు పోరాడాలని చెప్పి మేము పిలిపిస్తున్నాం ఇక అలాగే కర్నూల్లో బీజేపీ ఎమ్మెల్యే ఆదోని ఎమ్మెల్యే పారసారథి ఒక దళిత సర్పంచ్ వేదిక మీద పిలవకుండా అవమానించడం కాకుండా ఈ రోజు ఆయన క్షమాపణ చెప్పాడు నిన్న పత్రికలో వచ్చింది ఏమిటో క్షమాపణ నేను ఆయన పిలిచాను రాలేదు ఆయన వేరే మతస్తుడే అనుకుని మేలకు అంటే వేరే మతస్తుడు అయితే మీరు పిలవరా అంటే ఒక తప్పు నుంచి ఇంకో తప్పు చేస్తున్నాడు ఇప్పుడు ఆయన ఎస్సీ కాబట్టి పిలవలేదని అందరం అవమానించారు మేము అంటే ఇప్పుడు ఆయన వేరే మతస్తున్నాను రాలేదు అనుకున్నాను అని అంటున్నాడు అడిగాడేట వాళ్ళని బీసీ ఈయన ఎస్సీనా ఈయన ముస్లిమా ఎంక్వైరీలు చేస్తారా ఒక ఎమ్మెల్యే ఉండి సభలో అది ప్రభుత్వ సభ సంవత్సర ఇది విజయోత్సవ సభ బాణ దాణాపురంలో సంవత్సర విజయోత్సవ సభ ఎంక్వైరీ చేసి ఏం మతస్తుడు ఏ కులస్తుడు అని పిలుస్తారా మీరు ఇది రాజ్యాంగమా ఇది చట్టమా ఇదేనా ప్రజాస్వామ్యం కుల వివక్షత పాటించినటువంటి ఎమ్మెల్యే పదవిని రద్దు చేయాలి క్షమాపణతోటి పరిష్కారం ఏది కాదు అది వాళ్ళు మనుధర్మ శాస్త్రం సనాతన ధర్మం పాటించడం అంటే ఇదే ఇది ఇలాంటి సనాతన ధర్మాన్ని వాళ్ళు పునరుద్ధరించాలనుకుంటున్నారు అంటే వేరే మతం తీసుకుంటే మీరు పిలవరనమాట అధికార కార్యక్రమాలకి హిందువులైనా పిలుస్తారా అందులో కూడా అయితే పిలవరా బీసీలు అయితే పిలవరా నేను కూడా బీసీని అన్నాడు బీసీ అయినా ఎస్సీ లేకపోతే వేరే మతస్థురా ఎందుకు అడగాలి అసలు అడగటమే తప్పు సర్పంచ్ సర్పంచ్ ఏ అయితే రాజ్యాంగం అనుమతించింది వాళ్ళు అయ్యారు ఇప్పుడు మళ్ళీ సమర్థించుకోవడానికి క్షమాపణ చెప్పి మళ్ళా ఈయన వేరే రాలేదు రాలేదనుకున్నానని చెప్పడం అంటే ఆయన చేసిన స తప్పుని సమర్థించుకోవటమే అందుకని తక్షణం ఆయన ఎమ్మెల్యే పదవికి అనర్హుడు దాన్ని రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఇప్పుడు వాట్సాప్లో యోగా కోసం రిజిస్ట్రీ చేసుకోకపోయినా చేసుకున్నట్టు చాలా వేగంగా స్పందించారు కానీ ఐదు ఆరు మాసాలుగా ఇళ్ల స్థలాల కోసం దరఖాస్తులు చేసుకున్న వాళ్ళకి కానీ రేషన్ కార్డులకు దరఖాస్తులు చేసుకున్న వాళ్ళకి కానీ సమాధానం కూడా లేదు వాళ్ళకి ఇస్తారో లేదు సమాధానం కూడా లేదు సర్వే లేవు అంటే సామాన్య ప్రజల గెన్నెస్ బుక్ రికార్డుల కోసం మాత్రం వేగంగా స్పందిస్తారు ఏమిటి ఈ ప్రభుత్వ గవర్నెన్స్ ఇదేనా గవర్నెన్స్ అంటే అని అడుగుతున్నాను అలాగే ఇప్పుడు స్కూల్ మూత గురించి చెప్పాను మీకు ఒక పేపర్ కటింగ్ ఇచ్చాను ఈ రోజు వచ్చిన వార్త కాబట్టి ఇచ్చాను అది ఏ పత్రికైనా కావచ్చు అది ఫ్యాక్ట్ అది తెలుగుదేశం వాళ్ళే తల్లిదండ్రులు అందరూ కలిసిపోయి మా స్కూల్ మూసేయద్దు చెప్పి ఆందోళన ధర్నా చేస్తున్నారు అదే కానీ మేము సిపిఎం ఇంకో ధర్నా చేసి అరెస్ట్ చేసి కేసు కూడా పెడతారు వాళ్ళు ధర్నాలు కూడా చేశారు అధికార పార్టీ వాళ్ళు అంటే ఎంత దుస్థితి వాళ్ళు చెప్పినా వినరా గ్రామ స్థాయిలో ఉండే అధికార పార్టీ నాయకులు చెప్పినా కూడా వినకుండా స్కూళ్ళు మూసేస్తున్నారు ధర్నాలు చేసే పరిస్థితి మీ కొంత పార్టీ వాళ్ళే ధర్నాలు చేసే పరిస్థితి మీరు సృష్టించారంటే ఈ పరిపాలన ఎంత అద్వానంగా ఉందో అర్థమవుతుంది కానీ సంవత్సరం పూర్తయిన సందర్భంలో ఈ విషయాలన్నీ వాళ్ళు దృష్టిలో తీసుకొని సర్దిద్దుకుంటారు అనుకున్నాం కానీ సర్దిద్దుకునే పరిస్థితి అయితే ఏమైనా కనిపిస్తా సంవత్సరం పూర్తయిన తర్వాత కూడా ఏ కనిపించడం లేదు ఏ సర్దిద్దుబాటు దిద్దుబాటు కనిపించాలా ఇలాగే సాగితే ఇది ప్రజల ఆగ్రహానికి మాత్రం గురిగా తప్పదు ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం యోగా పేరుతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతని ప్రధానంగా మీరేమో ఆలోచించొద్దు ముక్కు మూసుకోండి ధ్యానం చేయండి అని చెప్పేసి చెప్పడానికి కుట్రపూరితంగా చేస్తున్నారా అనేటువంటి సందేహాలు వస్తా ఉన్నాయి ఇవాళ మనం చూస్తున్నాం ప్రపంచంలో యుద్ధ మేఘాలు కాదు యుద్ధమే జరుగుతా ఉన్నటువంటి నేపథ్యంలో మనకు వస్తున్నటువంటి ఇబ్బందులు ఎన్ని ఉన్నాయో అనేక చోట్ల యువత వీధుల్లోకి వస్తా ఉన్నారు కానీ మన రాష్ట్రంలో చైతన్యవంతమైనటువంటి యువతని చచ్చు మారేటట్లు వాళ్ళ మద్దు మారేటట్లు వాళ్ళ ఆలోచన చేయకుండా ఉండేటట్లు కుర కుట్రపూరితమైన వ్యవహారాన్ని రాష్ట్ర ప్రభుత్వం బీజేపీతో కలిసి వ్యవహరిస్తున్నట్లుంది ఆయన సొంత నియోజకవర్గం కుప్పంలో మనం చూసాం ఒక మహిళని చెట్టుకు కొట్టేసి కట్టేసి కొట్టి వడ్డీ వసూలు చేసుకోవడానికి అంతవరకే బయటకు వచ్చింది ఆ అమ్మాయి కూతురు పదకొండు సంవత్సరాలు ఆ పాపను వదిలేసి బెంగళూరులో వెళ్లి పనిచేసుకుంటుందామె అమ్మాయి హ్యాండిక్యాప్డ్ నెల నెల వచ్చేటటువంటి పెన్షన్ వడ్డీ వ్యాపారస్తులు జమ చేసుకుంటున్నారు అధికారులు నాయకుల మద్దతు ఈ రోజు ఏమంటున్నారు అంటే వాళ్ళు వైసీపీ వాళ్ళు అని వాళ్ళు వీళ్ళు టీడీపీ వాళ్ళని కర్నూల్లో మన అనంతపురంలో చూసాము ఒక పాప ప్రెగ్నెంట్ అయితే అందులో టీడీపీ వాళ్ళు ఉన్నారు వైసీపీ టీడీపీ వైసీపీ అంటే ఎదురు పార్టీ వాళ్ళు చేస్తే తప్పు నీ పార్టీ వాళ్ళు చేస్తే రైట ఈరోజు రాష్ట్రంలో దళితుల మీద మహిళల మీద పసిబిడ్డల మీద ఘోరమైనటువంటి అన్యాయాలు చేస్తా ఉంటాయి ఈ పసిబిడ్డలకు రక్షణ కల్పించాలా దళితులకు రక్షణ కల్పించాలా అందుకోసం నేను యోగం చేస్తాను అందుకోసం ధ్యానం చేస్తాను అందుకోసం ప్రదర్శనలు చేస్తాను అంటే ఈ రాష్ట్ర మహిళలు హారతి పట్టుండే వాళ్ళు ఈ రాష్ట్ర యువత స్వీకరించే వాళ్ళు ఆహ్వానించేవాళ్ళు కానీ దానికి భిన్నమైనటువంటి పద్ధతి నడుస్తోంది ఉంది మన రాష్ట్రంలో ఈరోజు దళితులుగా ఉన్నటువంటి వాళ్ళు మహిళలుగా ఉన్నటువంటి వాళ్ళు పిల్లలుగా ఉన్నటువంటి వాళ్ళకి ఉన్నటువంటి సంక్షేమ చర్యల అమల్లో అత్యంత వెనక నెట్టబట్టమే కాదు అడగలిగేటటువంటి పరిస్థితిని కూడా కోల్పోతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాము ఈ పరిస్థితులు అధిగమించే దానికి సంసిద్ధమవుతున్నటువంటి ఒక దశ క్రమక్రమేణ పెరుగుతా ఉంది రాష్ట్రంలో ఇంకేమీ లేదు కాబట్టి ఎజెండా ప్రజలకి విద్వేషాలను రెచ్చగొట్టడానికి ప్రతి ఇష్యూని వివాదాస్పదం చేసేటటువంటి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు గత ప్రభుత్వం తప్పు చేసింది అంటే శిక్ష కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ చేయండి ఈ రోజు మీరు నిర్వహిస్తున్నటువంటి ఈ యోగాంధ్రకి నిర్వహించే ఖర్చు రేపు మళ్ళీ వచ్చే ప్రభుత్వం మారిపోతే ఆ ప్రభుత్వం ఇచ్చారండి పేరిట అంటే ఈ కక్ష సాధింపులు సరిపోతాయా రాష్ట్రంలో అభివృద్ధి చర్యల కోసమేమైనా మీరు బాధ్యత వహించేటటువంటి పరిస్థితి మీరు తీసుకుంటారా అనేటటువంటిది పెద్ద ఫజిల్గా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది అంతేకాదు ఈ సమీకరణలకి ప్రభుత్వం యూత్ని సమీకరించేటటువంటి ప్రయత్నమే కాదు అనేక చోట్ల నుంచి మహిళల నుంచి కూడా వస్తూ ఉన్నది ఏమిటి అని చెప్పేసి అంటే నోరు తెరిస్తే మాకొచ్చే పథకాలు రావేమో అని చెప్పేసి నోరు ముయించేటటువంటి గతంలో వాలంటీర్లను పెట్టి ప్రజల మీద ఒత్తిడి తీసుకొచ్చారని చెప్తున్నారు ఇప్పుడు సంక్షేమ పథకాలు మీరు నోరు తెరిస్తే రావని చెప్తున్నారు డొక్రా మహిళలకు కూడా అదే చెప్తా ఉన్నారు ఇది కాలం నోర్మించగలిగేటటువంటి పరిస్థితి ఉండదు మేము చెప్పాలి ఈ తల్లికి వందనము మైక్రో ఫైనాన్స్ చాలా మంచి పరిపాలన అనుకుంటున్న ప్రభుత్వంలో జరుగుతున్నది ఏమిటి అంటే ఆటోమేటిక్గా బ్యాంక్ లింక్ అయి మైక్రోఫైనాన్స్కి జమ చేయాల్సినటువంటి దౌర్భాగ్య స్థితి ఉంది వీళ్ళేమో మహిళా సాధికారుల గురించి మాట్లాడతారు మేము అది బహిరంగ చెప్పుకున్న ఆత్మస్ మేము మహాసభలు చర్చించుకొని లోపం జరుగుతున్నది ఆ లోపం దిద్దుకోవాలనుకుని మేము ఇప్పుడు మా శైలిని మార్చుకొని జనంలో పోవటానికే మేము ఇప్పుడు ఇస్తున్నాం నాతో సహా అందరం రాష్ట్రంలో ఓళ్ళే తిరుగుతున్నాం మేము ఇక్కడ కూర్చొని ఉండటంలా మా శైలిని కూడా మార్చుకుంటున్నాం మార్చుకోవడం మేము బహిరంగ ప్రజల ముందు మా తప్పుని పొరపాట్లు అంగీకరించి ప్రజల్లో పోవటానికి మేమే సిగ్గుపడాల్సిన అవసరం గర్వపడతాం మేము కమ్యూనిస్టులు మాకేం సొంత ప్రయోజనాలు లేవు ప్రజలకి ఏది అవసరం అది చేస్తాం రాబట్టానికి ప్రయత్నం చేస్తున్నాం ప్రజలు మా వాళ్ళు వాళ్ళని మభ్యపెట్టి మోసం చేస్తున్నారు తాత్కాలికంగా ప్రజలు తాత్కాలిక అవసరాల కోసం అటు ఇటు పరుగులు చేస్తున్నారు వైయసీసులు నీళ్లు తరుతున్నాయంటే వైయసీసులు అంటే పరిగెత్తడం లేదా ఉన్నాయి లేకపోయినా కూడా ఈ కోసం అదే వాటిని ఏమంటాం మనం ఎండమాములు ఎండమాములు చూసి అయ్యే వైఎస్ఎస్లు అనుకొని పరిగెడుతుంటాం కదా అట్లా జరుగుతుంది జనం అలిసిపోయినప్పుడు వస్తారు మేము పోయిన చోటల్లో స్పందన బాగుంది వస్తున్నారు మా కృషి మా కేటరు శక్తి ఇంకా చాలట్లేదు దీన్ని పెంచుకోవాలి మేము ఎన్నికలు ఎన్నికల కోసం కేంద్ర ప్రభుత్వం సర్వసం ఇంతకుముందు మహారాష్ట్ర ఎన్నికలప్పుడు అట్లా చేశారు ఎన్నికలు ఖచ్చితంగా ఆరు నెలల ముందు పెద్ద ఎత్తున ప్యాకేజీలు ఇచ్చి అంతకుముందు పార్లమెంట్ లో వచ్చిన జడ్జిమెంట్ కూడా రివర్స్ చేసేస్తున్నారు ఎన్నికలకు ముందు డబ్బులు ఇచ్చేసి అక్కడ ఇక్కడ కొన్ని పనులు చేసి ఓట్లు రాసి ఆ తర్వాత ఐదు ఆ ఏడు వేల కోట్లకు డెబ్బై వేల కోట్లు ప్రజల నుంచి కొంచగలరాడు అధికారంలోకి వచ్చిన డెవేలు కోట్లు గుంజుతారు అది వాళ్ళ టాక్టిక్స్ అందుకని ఒక చోట రెండు చోట్లు చల్తాయి రోజు చల్లదు కదా చూద్దాం బీహార్లో ఏం జరగబోతుందో మహారాష్ట్ర అంతా ఈజీ కాదు బీహార్లో లో అయితే మునాడు సమీకరణ మురుగన్ విశ్వసించేవాళ్ళు తమిళనాడులో ఎనిమిది కోట్ల మంది ఉన్నారు తెలుగు వాళ్ళంతా బీజేపీ కాదు ఏదో దేవుడు పేరు చెప్పి సొమ్ము చేసుకోవాలని బీజేపీ అనుకుంటే ఆశల నెరవేరు అక్కడ తమిళనాడు ప్రజలు మనకన్నా బీజేపీ గురించి వాళ్ళకి ఇంకా బాగా తెలుసు మన రాష్ట్రంలో ప్రజలకి చాలా అనుభవం ఉంది వాళ్ళకి ఇంకా ఎక్కువ అనుభవం ఉంది అందుకని నిట్టాడు మాయలు మంత్రాలు ఏం చల్లవు